అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి నవల శీర్షిక మళ్ళీ ఎప్పుడో ఎక్కడో 7వ భాగం. నీకు నా మీద ఇంకా కోపమా? అబ్బే, ఎందుకు కోపం? అయితే సరిగ్గా మాట్లాడవేం? నాన్నగారు ఎట్లా ఉన్నారు? పోయారు. ఎప్పుడు? 2 ఏళ్ళయ్యింది. నీకు పిల్లలా? అడిగాడు. పెళ్ళే కాలేదు అన్నది నవ్వుతూ. ఒంటరిగా ఉంటున్నావా? తల ఊపింది. కొంచెం దగ్గరగా జరిగాడు. అతను తలకి పూసుకున్న నూనె సువాసన గుప్పును కొట్టింది ఆమెకి. హోటల్లో దిగాను అన్నాడు. మీనాక్షి మాట్లాడలేదు. ఇంటికైనా వెళుతున్నావు? అవును, దగ్గరే నేను బస చేసిన హోటలు. వచ్చి కాఫీ తాగి వెళ్ళరాదు? ఎందుకు అన్నది. ఎందుకేమిటి, ఊరికినే. మనకి విరోధం దేనికి? పద అన్నది. ఇద్దరూ నడుస్తున్నారు. తనెందుకు అతనితో హోటల్కి వెళుతుంది? పరాయి మగవాడితో ఒంటరిగా హోటల్కి వెళ్ళటంలో అర్థం ఏమిటి? పరాయి మగవాడు. ప్రపంచంలో అందరు మగవాళ్ళు పరాయి వాళ్లే తనకి. నువ్వు బాగా చిక్కిపోయావు సుమా. అందరూ అదే అంటున్నారు. ఎందుకని సరిగ్గా తిండి తినటం లేదా? ఆఫీసులో పని ఎక్కువగా ఉందా? నవ్వి ఊరుకున్నది. అది చిన్న హోటల్. మేడ మీద ఉంది అతని గది. తలుపు తీసి రా అన్నాడు. అతను మంచం మీద కూర్చుని కుర్చీ ఆమెకు చూపించి కాలింగ్ బెల్ నొక్కాడు. కుర్రాడు రాగానే టిఫిన్ కాఫీ తెమ్మని చెప్పాడు. నువ్వు అప్పుడు చేస్తున్న ఉద్యోగం మానేసి ఎలక్ట్రిసిటీ బోర్డులో ఉద్యోగం సంపాదించావా? నేను ట్రాన్స్ఫర్ అడిగి కోయంబత్తూరుకి వెళ్ళిపోయాను అన్నాడు. ఎందుకు? అడిగింది మీనాక్షి. నువ్వు ఎందుకు చేస్తున్న ఉద్యోగం మానేశావో అందుకే నేను కూడా ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను అన్నాడు నాగరాజు. టిఫిన్ తిని కాఫీ తాగిన తర్వాత కుర్రాడు ట్రే తీసుకుని వెళ్ళిపోయాడు. నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? అడిగాడతను. మీనాక్షికి చాలా కోపం వచ్చింది. అందరూ ఆ ప్రశ్న అడిగేవాళ్లే. నాకు నచ్చిన మగవాడు దొరక్క, నేను ఏ మగవాడికి నచ్చక. నాన్సెన్స్, నువ్వు నచ్చకపోవటం ఏమిటి? 1000 మంది ఆడవాళ్లను చూసినా నీలాంటి అందమైన ఆడది కనిపించదు. ప్లీజ్ అలా మాట్లాడకు అన్నది మీనాక్షి దిగులుగా. నిజం మీనా, నిన్ను నేను కలుసుకునేటప్పటికీ నాకు పెళ్ళి అవ్వటం నా దురదృష్టం.
ఎవరి దురదృష్టమో అన్నది దీనంగా. మీనా, ఏమిటి ఇలా నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు? ఎందుకు? నీలో ఏం లోపం ఉన్నదసలు? అందానికి అందం, తెలివికి తెలివి, ఆకర్షణకి ఆకర్షణ, చదువు, ఉద్యోగం అన్నీ ఉన్నాయి అన్నాడు. మీనాక్షి కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. ఒకప్పుడు అవన్నీ ఉన్నాయేమో, ఇప్పుడు లేవు. నాకు 30 ఏళ్ళు అన్నది. జోసెఫ్ తనని నిరాకరించి వెళ్ళిపోవటం మర్చిపోలేదు. ఏమిటా మాటలు? ఇప్పటికీ కూడా నీకన్నా అందమైన యువతి కనిపించాలంటే ఎంత వెతకాలో నీకు తెలియదు మీనా. నువ్వు చాలా అందమైన దానివి. కాదని ఎవరైనా చెబితే నమ్మకు. గిట్టకో ఈర్ష్యతోనో చెబితే చెప్పవచ్చు అని సిగరెట్ ప్యాకెట్ కోసం లేచి బల్ల దగ్గరికి వెళ్ళి వెనక్కి తిరిగి ఆమె కుర్చీ దగ్గర ఆగి ఆమె కళ్ళలోనికి చూసి, నమ్మవు? అడిగాడు. మీనాక్షి తల వంచుకుంది. చెప్పు, నా మాటలు నమ్మవు అంటూ ఆమె గడ్డం పట్టుకుని తల పైకెత్తాడు. మీనాక్షి పెదములు వణుకుతున్నాయి. కళ్ళు మూసుకున్నది. ముట్టుకోగానే ఆమె చేదురించుకుంటుందేమోనని, తిడుతుందేమోనని భయపడిన నాగరాజుకి ధైర్యం కలిగింది. పునర్జన్మ విషయం మనకు తెలియదు. మనకు తెలిసిందల్లా కొన్నాళ్ళు బ్రతికి జబ్బు చేసో ముసలితనం వల్ల చచ్చిపోతాము. మనకు తెలిసిన ఈ ఒక్క బ్రతుకు అనుభవించకుండా వృధా చేసుకోవటం చాలా పొరపాటు. మళ్ళీ ఎలా వస్తుంది రమ్మంటే అన్నాడు ఆమె రెండు భుజాల మీద చేతులేసి. నేనిక వెళ్తాను అని లేచి నిలబడింది మీనాక్షి. ఎక్కడికి వెళతావు? ఎందుకు వెళ్ళాలి అంటూ ఆమెను గట్టిగా కావలించుకుని అంతకన్నా గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. వద్దు అన్నది మీనాక్షి అతన్ని తోసేస్తూ. వదలను మీనా, నిన్ను వదలను. నువ్వు నాకు కావాలి, నేను నీకు కావాలి, అది నీకు తెలుసు. నువ్వు తిట్టినా సరే, కొట్టినా సరే, అరిచినా సరే నిన్ను వదలను అన్నాడు ఆమెను మరింత దగ్గరికి లాక్కుంటూ. నువ్వు పెళ్ళైన వాడివి, తప్పు, వదులు అన్నది పళ్ళు బిగించి పెదములు అదిమి పెట్టుకుని. అతని ఊపిరి ఆమెకి మత్తు కలిగిస్తోంది. ఏవేవో అభ్యంతరాలు చెప్పుకుని ఇన్నేళ్ళు నువ్వు సంతోషాన్ని తృప్తిని దూరం చేసుకున్నావు. నువ్వు ఇప్పుడు సర్వస్వతంత్రురాలివి, ఎవరిని చూసి భయపడాలి అంటూ ఆమెని మళ్ళీ బలంగా ముద్దు పెట్టుకున్నాడు. వద్దు, నన్ను వదిలేయ్ అన్నది మీనాక్షి నీరసంగా. అది నాలుక చివరి నుంచి వచ్చిన మాట గాని గుండెలోంచి వచ్చిన మాట కాదు. ఆమె చేతులు, ఆమె కాళ్ళు, ఆమె కళ్ళు చెబుతున్న మాటలు వేరు. నువ్వు అరిచినా సరే, ఏం చేసినా సరే నిన్ను వదలను అంటూ ఆమె చెంపలని కళ్ళని ముద్దులతో తడిపేశాడు. నాగరాజు, నేను ఉక్కిరిబిక్కిరి అవుతున్నాను అన్నది. అతను నవ్వాడు. మీనా, ఎంత అందమైన దానివి అన్నాడు. మీనాక్షి కళ్ళు మూసుకుంది. ఎందుకలా కళ్ళల్లోంచి నీళ్లు కారుతున్నాయి అడిగాడు. తేలిపోతున్నాను ఎక్కడికో అన్నది. మీనా, అనుభవించటానికే మనం పుట్టాం అన్నాడతను. మీనాక్షి ఉలిక్కిపడి మంచం మీద నుంచి లేచింది. ఎందుకలా ఉలిక్కిపడుతున్నావు అడిగాడు. ఏమిటిది? నేను చేసిన పనేమిటి? నాకు మతిపోయింది అన్నది. మీనా, అలా విచారించకు, ఇందులో తప్పేం లేదు. తప్పు లేదా? విచిత్రంగా మాట్లాడుతున్నావు. అవును అని చెయ్యి పట్టుకుని కూర్చోబెట్టాడు. ఇక నేను వెళతాను, ఆలస్యం అయింది. నీకోసం ఎవరు కాచుకునుంటారు ఇంట్లో? ఎవరూ ఉండరు. అయినా ఇంటికి వెళ్ళవద్దు. వద్దు, ఈ రాత్రికి ఇక్కడ ఉండిపో. రాత్రంతానా అడిగింది భయంతో. అవును. ఏం, నిన్ను అడిగేవాళ్ళు ఎవరున్నారు? ఎవరైనా ఏమైనా అనుకోరు? హోటల్ వాళ్ళ? వాళ్ళకి గెస్ట్ ఛార్జీ ఇంకొక 2 రూపాయలు ఇస్తే ఊరుకుంటారు. మీనాక్షి నవ్వి, డబ్బుతో ఏమైనా చేయవచ్చన్నమాట అన్నది. నాగరాజు కాలింగ్ బెల్ నొక్కాడు. కుర్రాడు రాగానే 2 భోజనాలు గదికి తీసుకురమ్మని చెప్పాడు. మీనాక్షి ఆ రాత్రంతా అతనితో హోటల్లో గడిపింది. ఈవేళ ఆఫీస్కి వెళ్ళకు, నేను రాత్రికి ఊరికి వెళ్ళిపోతున్నాను అన్నాడు నాగరాజు. ఇవాళ్లంతా ఇక్కడే ఉండనా? అవును. చచ, అభ్యంతరం చెప్పకు మీనా. ఎక్కువగా బలవంతం చేయకుండానే మీనాక్షి ఉండిపోయింది. రోజంతా అతనితో గడిపింది. రాత్రి 7 గంటలకి అతను సామాన్లు సర్దుకున్నాడు. మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు నిన్ను కలుసుకుంటాను. మళ్ళీ ఎప్పుడు వస్తావు? ఏమో నాకే తెలియదు. సెలవు దొరికితే అప్పుడప్పుడు వచ్చి నీతో 2 రోజులు. అంతకన్నా ఎక్కువ బాంధవ్యం, అంతకన్నా ఎక్కువ సాన్నిహిత్యం ఉండదు. ఉండదని తనకి ముందు నుంచే తెలుసు. అతనికి పెళ్ళయిందని తెలిసి ఒప్పుకున్నది. నిట్టూర్చింది. ఏమిటి అలా ఉన్నావు? నేను వెళ్ళటం నీకు ఇష్టం లేదు కదూ అడిగాడు గర్వంగా. మీనాక్షి మాట్లాడలేదు. 7:30 కల్లా హోటల్ నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయింది మీనాక్షి. 5 నిమిషాలు కూర్చోండి, డాక్టర్ గారు బిజీగా ఉన్నారు అన్నది నర్సు. మీనాక్షి పేము కుర్చీలో కూర్చున్నది. నాగరాజుని తన హోటల్లో కలుసుకుని 3 నెలలయ్యింది. ఈ 3 నెలల్లో మీనాక్షి అతని గురించి ఆలోచించని రోజు లేదు. ప్రేమతో కాదు, అతని సహచర్యం కోసం తప్పించిపోయి కాదు, విరహంతోనూ కాదు, అతను కావాలని కాదు. అతని స్వార్థం, అతని మోసం, అతని నీచం తలుచుకుని మండిపోయేది. ఆ నాగరాజు ఇప్పుడు తనకి కనిపిస్తే ఏం చేస్తుంది?
తను ఇప్పుడు ఈ డాక్టర్ దగ్గరికి ఎందుకు వచ్చింది? నాగరాజుకి తెలిస్తే ఏం చేస్తాడు? రండి, డాక్టర్ గారు పిలుస్తున్నారు అన్నది నర్సు. లేడీ డాక్టర్ సునీత మీనాక్షిని చూసి పలకరింపుగా నవ్వి, రండి కూర్చోండి అన్నది. ఆమెకి 30 ఏళ్లుంటాయి. అంతకుముందు జ్వరం వచ్చినప్పుడు 1-2 సార్లు మీనాక్షి ఆమె దగ్గర మందు తీసుకున్నది. మీనాక్షి కూర్చోలేదు. డాక్టర్, నన్ను పరీక్ష చేయాలి అన్నది కంగారుగా. చేస్తాను. దేనికి? ఏమిటి కంప్లైంటు? నెల తప్పాను. ఒక నెల? అడిగింది డాక్టర్. కాదు, 3 నెలలు. రండి అని లోపలికి తీసుకువెళ్ళింది. 5 నిమిషాలు పరీక్ష చేసి, అవును గర్భం అన్నది. నిశ్చయమేనా అడిగింది మీనాక్షి. నిశ్చయమే అంటూ కన్సల్టింగ్ రూంలోనికి తీసుకువెళ్ళింది డాక్టర్. డాక్టర్, ఈ కడుపు తీసేయాలి అన్నది మీనాక్షి. డాక్టర్ సునీత మీనాక్షిని పరీక్షగా చూసి, మీకు వివాహం కాలేదు కదూ అడిగింది. లేదు అన్నది మీనాక్షి. మీకెన్నేళ్ళు? 31. దయచేసి మిమ్మల్ని గురించి వివరాలు, అంటే ఇది ఎలా, ఎటువంటి పరిస్థితుల్లో జరిగింది చెప్పండి అడిగింది డాక్టర్. మీనాక్షి మౌనంగా ఉండిపోయింది. చెప్పండి అని డాక్టర్ మళ్ళీ అడగగానే మీనాక్షి చెప్పటం ప్రారంభించింది. క్లుప్తంగా తన జీవితం అంతా చెప్పి నాగరాజుతో ఎటువంటి పరిస్థితుల్లో తను ఒక రాత్రి ఒక పగలు గడిపిందో దాచకుండా చెప్పేసింది. చాలా ఫూలిష్గా ప్రవర్తించారు. సరిగ్గా ఏ 2 రోజుల్లో అయితే గర్భం రావటానికి అవకాశం ఉందో ఆ 2 రోజులే ఏరుకున్నారు మీరు ఆ అనుభవం పొందటానికి. నేను ఏరుకోలేదు, అలా జరిగింది. అదే అని 5 నిమిషాలు ఆలోచించి, పిల్లనో పిల్లవాణ్ణో కనటానికి మీకు అభ్యంతరం ఏమిటి అడిగింది డాక్టర్. నాకు పెళ్లి కాలేదుగా, అదే అభ్యంతరం అన్నది మీనాక్షి. మీరు ఉద్యోగం చేస్తున్నారు, నెలకి 250 రూపాయలు సంపాదిస్తున్నారు. మీ మీద అధికారము అజమాయిషీ చలాయించే వాళ్ళు ఎవరూ లేరు. పెళ్లి కానిది ఎందుకు పిల్లల్ని కన్నావు అని ఎవరూ మిమ్మల్ని ఇంట్లో నుంచి తరిమేయరు, అవునా? అవును, కానీ నలుగురు. ఎవరా నలుగురు? పక్క ఇళ్లల్లో వాళ్ళ? తల ఊపింది మీనాక్షి. మీది స్వంత ఇల్లా? కాదు, అద్దె ఇల్లు. అయితే ఇల్లు మార్చండి.
ఆఫీసులో ఎలాగూ సెలవు పెట్టాలి కదా, లాస్ ఆఫ్ పే మీద ఇంకొక 2 నెలలు సెలవు ఎక్కువ తీసుకోండి. ఆఫీసు వాళ్ళు ఉద్యోగంలోంచి మిమ్మల్ని తీసేయలేరు కదా. మీనాక్షి చాలా దిగులుగా చూసింది డాక్టర్ని. మీరు చెబుతున్నంత సులభం కాదు. వెక్కిరిస్తారు, నవ్వుతారు. అంతేకాదు, రేపు ఆ పిల్లో పిల్లవాడో పెద్దయిన తర్వాత నలుగురు మీ నాన్న ఎవరు అని ప్రశ్నిస్తారు. ఇలాంటివి ఎన్నో అన్నది. పల్లెటూర్లలో అయితే అలాంటి ఇబ్బంది ఉంటుందేమో. పట్నాల్లో ఎవరూ ఎవరి విషయాలు పట్టించుకునే స్థితిలో ఉండరు. ఎవరి గొడవ వాళ్ళది. మీనాక్షి ఒక నిమిషం మౌనంగా ఉంది. కడుపు తీసేయటానికి మీకు అభ్యంతరం ఏమిటి? అడిగింది. డాక్టర్ చిన్నగా నవ్వి, చట్టప్రకారం బలాత్కారంగా కడుపు తీసేసిన వాళ్ళకి, కడుపు తీయించుకున్న వాళ్ళకి కూడా జైలు శిక్ష పడుతుంది. అది మొదటి అభ్యంతరం అన్నది. ఎటువంటి పరిస్థితుల్లోనూ తీయకూడదా? తల్లి ప్రాణానికి హాని కలుగుతుందని అనిపించినప్పుడు గర్భస్రావం చేయవచ్చు. అటువంటి పరిస్థితి మీ విషయంలో లేదు. మీనాక్షి 5 రూపాయలు తీసి బల్ల మీద పెట్టి, thanks, వస్తాను అన్నది. డాక్టర్ సునీత మీనాక్షిని సూటిగా కళ్ళల్లోనికి చూసి, దయచేసి ఇంకొక 5 నిమిషాలు కూర్చోండి, మీతో మాట్లాడాలి అని మీనాక్షి కూర్చున్న తర్వాత, నేను చెప్పినటువంటి అభ్యంతరాలు పాటించకుండా మీకెవరైనా డాక్టరో నాటు వైద్యుడో మీరు కోరినది చేస్తానని చెప్పవచ్చు. డబ్బుకి ఆశపడే వాళ్ళు ఉంటారు. అది చాలా ప్రమాదంతో కూడుకున్న పని. ప్రాణానికి హాని కలుగుతుంది. ఆసుపత్రి వెళ్ళటానికి వీలుండదు. వెళితే బయటపడి జైలుకు వెళతారు. కనుక దయచేసి గర్భం తీయించుకోవాలని అనుకోకండి. పిల్లనో పిల్లవాణ్ణో కనండి. మీకెవరూ లేరు. ఒక పిల్లో పిల్లాడో ఉంటే మీ జీవితానికి ఒక లక్ష్యం, ఒక పరిపూర్ణత కలుగుతుంది. పెళ్లి కాకుండా పిల్లనో పిల్లవాణ్ణో కంటే ఇక నాకు పెళ్ళవుతుందా? ఆ ఆలోచన ముందు ఉండవలసింది. అయినా 31 ఏళ్ళు పెళ్లి కాలేదు. ఇప్పుడు ఈ వయసులో మిమ్మల్ని వివాహం చేసుకోవటానికి వచ్చే మగవాడికి కొంత విశాల దృక్పథం, ఆధునిక భావాలు ఉంటాయి. పెళ్లి కాకుండా మీరు పిల్లాన్ని కన్నారని తెలిసి మిమ్మల్ని వివాహం చేసుకునేందుకు ఒప్పుకునే అతనే రావచ్చు. మీ అదృష్టం అన్నది డాక్టర్. మీనాక్షి నవ్వి, ఏ లోపమూ లేనప్పుడే ఎవరూ రాలేదు, ఆ ఆశ ఇక లేదు అన్నది. పిచ్చి పనులు ఏమీ చేయకండి అని హెచ్చరించింది డాక్టర్.
ఆ వేళ ఆఫీస్ మానేసి ఇంట్లో కూర్చున్నది మీనాక్షి. డాక్టర్ సునీత చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తూనే రోజంతా గడిపింది. ఎవరిని సలహా అడగటానికి అంతటి ఆత్మీయులు ఎవరూ లేరు తనకి. రూపమతి ఊళ్ళో ఉంటే సలహా అడిగేదేమో. ఈ విషయాలు ఉత్తరంలో రాయటం కష్టం. ఎలా రాస్తుందని? ఆ ఇల్లు, తను అలవాటు పడ్డ ఆ వాతావరణం వదిలి వెళ్ళిపోవాలంటే కష్టంగా ఉంది. కానీ ఎలా అక్కడ ఉండటం? అప్పుడే పక్కింటావిడ అదొక రకంగా చూస్తోంది. కాస్త లావయ్యారు అన్నది ఎదురింటావిడ. రంగు వచ్చిందని ఇంకొక ఆమె అన్నది. ఇలాంటి విషయాలు ఇట్టే కనుక్కుంటారు ఆడవాళ్ళు. తను త్వరగా ఇల్లు మారిపోవాలి. ఆఫీస్కు సెలవు పెట్టి ఏ మారుమూలకో వెళ్ళి కానీ తర్వాత తర్వాత విషయం తర్వాత ఆలోచించవచ్చు. అంతవరకు అన్నీ సక్రమంగా జరిగితే. మర్నాడు ఆఫీస్కి వెళ్ళి సెలవుకి దరఖాస్తు పెట్టుకున్నది. సాయంకాలం ఆఫీసు నుంచి బయలుదేరి జార్జ్ టౌన్కి వెళ్ళి ఒక రిక్షా చేసుకుని షావుకారుపేట, సెవెన్ వెల్స్ ప్రాంతాలలో చిన్న ఇల్లు కోసం వెతకటం ప్రారంభించింది. అలా 2 రోజులు తిరిగిన తర్వాత ముత్యాలపేటలో 4 అంతస్తుల మేడలో క్రింద ఒక చిన్న వాటా దొరికింది 25 రూపాయలకి. పడకగది, నీళ్లగది, చిన్న వంటగది విడిగా ఉన్నది. ఒకళ్ళతో సంబంధం లేదు. 2 నెలలు అద్దె అడ్వాన్స్ ఇచ్చి తాళం చెవి తీసుకుని వచ్చేసింది. 2 రోజుల తర్వాత సెలవు ఇచ్చినట్లు ఆర్డర్ వచ్చింది తనకి. Earned leave, casual leave, loss of pay leave అంతా కలిసి సంవత్సరం సెలవు ఇచ్చారు. డబ్బుకి తను ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. దాదాపు 6,000 రూపాయలు బ్యాంకులో ఉన్నాయి. సామానంతా సర్దుకుని టాక్సీ తెచ్చింది. ఊరికి వెళుతున్నారా? అడిగింది పక్కింటావిడ. అవును. ఏ ఊరు? బెజవాడ అని ముక్తసరిగా చెప్పి సామాన్లన్నీ ట్యాక్సీలో పెట్టించి మీనాక్షి ట్యాక్సీ ఎక్కింది. కొత్త ఇంటికి వెళ్ళిన రోజు వంట చేసుకోలేదు. దగ్గరలో ఉన్న హోటల్ నుంచి క్యారియర్ భోజనం తెప్పించుకున్నది పని మనిషి చేత. మర్నాడంతా ఇల్లు సర్దడంలో సరిపోయింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి తప్ప ఇంకెందుకు తను బయటికి వెళ్ళవలసిన అవసరం లేదు. 2-3 నెలల వరకు డబ్బు కోసం బ్యాంకుకి కూడా వెళ్ళనక్కర్లేదు. కూరలు, పాలు గుమ్మం దగ్గరికి వస్తున్నాయి. పని మనిషి చేత వెచ్చాలు తెప్పించుకోవచ్చు. నీదేవూరు? ఎక్కడి నుంచి వచ్చావు? నీకేం పని? నీకు పెళ్ళయిందా? ఇటువంటి ప్రశ్నలు అడిగేవాళ్ళు ఎవరూ లేరక్కడ. తన సామానుతో రావటం మిగతా వాటాల్లో ఉన్నవాళ్ళు చాలామందే చూశారు. ఒక్కరూ పలకరించలేదు. ఎవరి గొడవ వాళ్ళదక్కడ. తను ఎవరి జోలికి వెళ్ళకపోతే ఎవరూ తన జోలికి రారని గ్రహించింది.
6 నెలలో లేకపోతే 8 నెలలో తర్వాత ఇంకొక ఇంటికి మారిపోవచ్చు. తను ఎక్కడికి మారినది రూపకి ఉత్తరం రాద్దామనుకున్నది. కానీ ఇల్లు ఎందుకు మారింది అంతా దాచిపెట్టవలసి వస్తుంది. తన స్థితి ఎవరికీ చెప్పటం ఇష్టం లేదు. రూపకి కార్డు ముక్క కూడా రాయలేదు. పుస్తకాలు పత్రికలు తెచ్చిపెట్టుకున్నది. తోచకపోవటం అంటూ ఉండకూడదు. తోచకపోతే తన స్థితి గురించి ఆలోచన వస్తుంది. మనసులో దిగులు పుడుతుంది. నాగరాజును గురించి అస్సలు ఆలోచించేది కాదు. అతని తప్పు కన్నా తన తప్పే ఎక్కువ అని మీనాక్షి తెలుసుకున్నది. అతను వివాహితుడని తెలిసి, అతను తనని కోరుకుంటున్నాడని తెలిసి అతనితో హోటల్కి వెళ్ళటంలో అర్థం ఏమిటి? తను ఆ అనుభవం కోసం కాచుకుని అనుభవం దొరకగానే అవకాశాన్ని చేజిక్కించుకున్నది. తప్పంతా అతని మీద తోయటం తప్పు అని అతను మనసులోనికి రాకుండా తనకి పుట్టబోయే పాపాయి గురించి ఆలోచిస్తూ గడిపేస్తుంది. ఆ కొత్త ఇంట్లోనికి వెళ్ళిన వారం రోజుల తర్వాత ఒక సాయంకాలం ఎలక్ట్రిక్ దీపం వెలగలేదు. కరెంటు పోయింది. ఎక్కడో ఏదో బాగు చేస్తున్నారని మీనాక్షి ఊరుకున్నది. రేడియో కూడా మోగటం లేదు. చీకటి పడింది. చదువుకోవటానికి వీల్లేదు. అరగంట అయ్యింది, గంట అయ్యింది. కరెంటు రాలేదు. మీనాక్షి తలుపు తెరిచి వసారాలోనికి వెళ్ళి చూసింది. పక్క వాటాలో దీపాలు వెలుగుతున్నాయి. అంటే తన వాటాలోనే కరెంటు లేదన్నమాట. ఎలక్ట్రీషియన్ని పిలిపించాలి. ఎలా? పని మనిషి సాయంకాలం 4 గంటలకే వెళ్ళిపోయింది. తనకి ఎలక్ట్రీషియన్ ఎక్కడుంటాడో తెలియదు. తలుపు దగ్గరే నిలుచున్నది ఏం చేయాలా అని ఆలోచిస్తూ. పక్కవాటా తలుపు తెరుచుకుని ఒక యువకుడు బయటికి వచ్చాడు. మీనాక్షిని చూసి తల వంచుకుని వెళ్ళిపోయాడు. తలుపు తాళం వేయకుండా వెళ్ళాడు. అంటే బహుశా వెంటనే వచ్చేస్తాడేమో. తను ఊహించినట్లే అతను వస్తున్నాడు, సిగరెట్ డబ్బా కొనుక్కుని. అతన్ని అడిగితే సందేహిస్తోంది మీనాక్షి. తలుపు దగ్గరే నిలుచుని ఉన్న మీనాక్షిని అతను పరీక్షగా చూసి వెళ్ళిపోతున్నాడు. క్షమించండి అని పిలిచింది. వెనక్కి తిరిగాడతను. దీపాలు వెలగటం లేదు, ఇక్కడ దగ్గరలో ఎలక్ట్రీషియన్ ఉన్నాడా అడిగింది. అతను మాట్లాడకుండా అతని గదిలోనికి వెళ్ళిపోయాడు. మీనాక్షి ఆశ్చర్యపోయింది. పలకరించినా జవాబు చెప్పకుండా వెళ్ళిపోయిన మర్యాద తెలియని ఈ మనిషి ఎవరా అని. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.